తొట్టంబేడు మండలం చేమూరు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా తొట్టంబేడు మండలం చేమూరు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి కార్యక్రమాలలో పెద్దపీట వేస్తున్న కూటమి ప్రభుత్వం తిరుపతి జిల్లా తొట్టంబేడు మండలం చేమూరు గ్రామంలో సుమారు ఇరవై ఆరు లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హాజరు కాగా మరియు తొట్టంబేడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రావిళ్ల మునిరాజు నాయుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆనందకర విషయం, చేమూరులో మళ్ళా డెవలప్మెంట్ యాక్టివిటీ కోసం రావడం జరిగింది. గత పాలకులు ఎవరైతే ఉన్నారో వైసీపీ గవర్నమెంట్లో కనీసం ఇక్కడ ఒక తట్ట మట్టి ఎత్తి చేసిన పాపన పోలే. కానీ మనం వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల్లో చక్కటి డెవలప్మెంట్ ఉంది. ఈరోజు ఈ పల్లె పండగ అంటే పల్లెల్లో మన ఇంటి ముందర మన కల్లాపు చల్లుకోవాలా, బాగుండాలా, అంత చేయాలంటే రోడ్డు ఉండాలి. రోడ్డు కావాలంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు బ్రహ్మాండంగా ఈరోజు ఇక్కడ ఉన్న అందరూ కూడా సెక్రటరీ కావచ్చు, డిఈ కావచ్చు, డిఈ గారు కావచ్చు, అందరూ కూడా మండల పార్టీ ప్రెసిడెంట్ మునిరాజా, ఇక్కడ ఉన్న లోకల్ లీడర్స్, ఊర్లో అందరూ కూడా ఒక మంచి సంకల్పంతో ఈరోజు మరి రోడ్స్ పెట్టడం జరిగింది. దగ్గర ఇరవై ఆరు లక్షలతోని పదకొండు రోడ్లు టోటల్గా అన్ని సీసీ రోడ్లు చేయాలని చెప్పి చేసాం. బ్రహ్మాండంగా డెవలప్ చేసాం. అది కూడా ఇక్కడ కూడా లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు వచ్చినాం. వచ్చినప్పుడు ఆర్ఓ ప్లాంట్ కావాలి సార్, డ్రింకింగ్ తాగేదానికి ఇబ్బంది ఉన్నారు. గెలిచిన వెంటనే ముందుగా ఆర్ఓ ప్లాంట్ అనేది ఇమీడియట్ పెట్టించాం. అట్నే అంగన్వాడీ స్కూల్ దగ్గర కూడా వాటర్ ఇష్యూ ఉంటే అది కూడా చేయమని చెప్పారు, అది కూడా అయిపోయింది. అట్నే టూ ఫేస్ ఉండింది తొందర, మనం అందరూ ఇబ్బంది పడుతున్నాం. ఆడాడ ఒకసారి వేస్తే మళ్ళీ అటు ఇంకో దగ్గర లేచిపోయేది కరెంటు. దాన్ని twenty four hours three three phase line అనేది కూడా అయిపోయింది. దాని తర్వాత ఈ డొంక కూడా ఆ రోజు వచ్చినప్పుడు మన ఊరు డొంక బాగాలేదన్నా ఒక హాఫ్ అర అర కిలోమీటర్ క్లీన్ చేయాలంటే ఇమీడియట్గా దాన్ని వచ్చి ఒక వారం పది రోజుల్లో కూడా మొత్తం చేయడం జరిగింది. అంటే ఈ పంచాయతీ బైఫర్కేషన్ ప్రపోజల్ కోసం అది కూడా అది కూడా రెడీ చేస్తాడు. మీ చేమూరు దీనికోసం అది ఫైనల్ అది కూడా చేస్తాం. దాని తర్వాత నా కల ఏంటంటే, మీరు బాబు గ్రామస్తులందరూ ముందు నుంచి అడుగుతున్నారు. నేను ఎలక్షన్స్ ముందు వచ్చినప్పుడు తిరిగినప్పుడు మరి హారబుల్ మెయిన్ రోడ్ ఒకటి ఉంది, ఒక అర కిలోమీటర్, దాన్ని కూడా నీట్గా సిమెంట్ రోడ్ వేసి పక్కన కావాలి లైట్ పెట్టేస్తాం. అది కూడా ఇమ్మీడియట్గా చేసే కార్యక్రమం. ఏమండి ఎస్సీ హరిజన వాళ్ళు కూడా ఇప్పుడు మా తమ్ముడు అడిగాడు, ఆయన పేరు ఎన్టీఆర్ అట. సో ఆయన అడిగారు, చిట్టిబాబు గారు, ఎన్టీఆర్ అందరూ అందరూ అడిగారు. సో వాళ్ళకి అది అది కూడా రోడ్ కూడా ఇప్పుడే వేసేయమని చెప్పాం. డి గారు కూడా ఇమీడియట్ దాన్ని అక్కడ వరకు three hundred meters two hundred meters ఎంత ఫిఫ్టీ సారీ సిక్స్టీ మీటర్స్ ఉంది, అరవై డెబ్బై మీటర్లు ఉంది. అది కూడా దీంట్లో పాటు చేస్తామని చెప్పి తెలియజేసుకున్నాను. అట్టనే లాస్ట్ టైం దాంట్లో ఇంకో పెండింగ్ కూడా ఉంది నాకు. ఎందుకంటే మంచి పనులతో పాటు పెండింగ్ వర్క్స్ నేను నేను గుర్తు చేస్తున్నప్పుడు మంచిదే కాబట్టి బెరియల్ గ్రౌండ్స్ దగ్గర కొద్దిగా ఒక ఇష్యూ ఒకటి ఉంది, దానికి రోడ్ వేసేది, అది కూడా ఇమీడియట్ టేకప్ చేసుకొని ఈ పండగ పోయిన తర్వాత దాన్ని ఫినిష్ చేస్తాం.
సుమారు ఎంత బడ్జెట్
ఏంది?
ఈ సీసీ ట్వంటీ సిక్స్ ల్యాక్స్ పోతాం.
ఈ పంచాయతీ గత పాలకులు అంటే కొన్ని గ్రామాలని మాకు ఓట్లు వేయలేదు.
Last time.